అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీ నీతికి తగినట్లు వర్ధిల్ల చేయును. యోబు గ్రంథం ఎనిమిది ఆరు. నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. ఆమేన్. ఏడవ వచనం, అప్పుడు నీ స్థితి మొదట కొద్దిగా నుండినను తుదను నీవు మహా అభివృద్ధి పొందుదువు. ఈ అధ్యాయంలో షూహీయుడగు బిల్దదు పదకొండు నుంచి పంతొమ్మిది వచనాలు భక్తిహీనుల గతికి అంతం ఎట్లుంటుందో అని, నీతిమంతుల భవిష్యత్తు ఎట్లుంటుందో అన్నది ఆరు నుంచి తొమ్మిది వచనాల్లోను ఇరవై నుంచి ఇరవై రెండు వచనాల్లో తెలియచేస్తూ ఉన్నాడు. మూడో వచనంలో దేవుడు న్యాయవిధిని రద్దుపరచున, సర్వశక్తుడగు దేవుడు న్యాయమును రద్దుపరచునా అని అడుగుతూ ఏడో వచనంలో ఒకప్పుడు నీ స్థితి, ఒకవేళ స్థితి మొదటి కొద్దిగా ఉండినను తుదకు నీవు మహా అభివృద్ధి పొందుతావు. ఇరవై వచనం నుండి ఆలోచించుము, దేవుడు యథార్థవంతుని త్రోసివేయడు, ఆయన దుష్కార్యములు చేయవారిని నిలువబెట్టడు, నిన్ను పగపట్టు వారు అవమానభరితులగుదురు, దుష్టుల గుడారమేక నిలవకపోవును. అయితే ఇంకనూ ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగచేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపుము అని చెబుతూ ఉంటే యోబు ఇచ్చిన జవాబు తొమ్మిదో అధ్యాయం రెండవ వచనం, వాస్తవమే, ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును అంటున్నాడు. అంతేకాదు పదో వచనంలో ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు అని అంటున్నాడు. ఎంత గొప్ప అవగాహన కదా. అవును, బాధ, వేదన, రకరకాల ఒత్తిడులు, చేదైన అనుభవాలు, ఊపిరి తీయని పరిస్థితులు చుట్టుముట్టినప్పుడు తొమ్మిదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, బలవంతుల శక్తిని గురించి వాదము కలుగగా నేనే ఉన్నానని ఆయన అనును. న్యాయవిధిని గూర్చి వాదము కలుగగా ప్రతివాదిగా నుండ తెగించువాడు ఎవడును అని ఆయన అంటారు. అవును, నిజమే. ముప్పై ఏడో అధ్యాయం ఐదో వచనం చూస్తే మనం గ్రహింపలేని గొప్ప కార్యాలను ఆయన చేయును. అందుకే పద్నాలుగో వచనం, దేవుని అద్భుత అద్భుత కార్యాలను ఆలోచిస్తూ ఊరకుండుట మంచిది. నా నీతికి తగినట్లుగా నా నివాస స్థలమును వర్ధిల్ల చేయును. అలాగే సామెతలు మూడు ముప్పై మూడో వచనంలోను నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును అని అని రెట్టించి చెప్పబడుతున్న దేవుని వాక్యాన్ని విశ్వాసం ఉంచి ఎనిమిదో అధ్యాయం ఐదు నుంచి ఆరు వచనాల్లో చెప్పబడినట్లుగా పవిత్రులమై, యథార్థవంతులమై సర్వశక్తులు దేవుని బతిమాలుకుంటూ దేవుని రాజ్యాన్ని, నీతిని, ఆయన చిత్తాన్ని వెతుక్కుంటూ మౌనంగా ఉండుటే మంచిది. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నన్ను మమ్మను మా నివాస స్థలమును వర్ధిల్ల వర్ధిల్ల చేయనట్లును, ఏ పరిస్థితుల్లోనూ నేను మేము నీతిని వీడక, యథార్థతను వీడక నిన్నే ప్రార్థిస్తూ నీ నీతిని రాజ్యాన్ని మొదట వెతుకునట్టి కృపను నాకు మాకు మెండుగా దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.